హాయ్, హలో, నమస్తే అండి, welcome back. So beautiful original బెనారస్ ఖడీ by ఖడీ జార్జెట్స్ అండి. ఖడ్డీ బై ఖడ్డీ ప్యూర్ ఒరిజినల్ వస్తుంది. మొత్తం చూసారా, రాజస్థానీ రంకాట్ ప్యాటర్న్ వీవింగ్స్ అండి. 6000 రేంజ్వి మనం అమ్మేది. Second stock, no damages, damages రావు. ఇంత కాస్ట్లీ శారీస్లో పక్కా డ్యామేజ్ స్టాకు మనము తేము. గ్రేడేషన్ చాలా నీట్గా ఉంటుంది. బట్ కాకపోతే ఫ్రెష్ కాదు కాబట్టి మేము ఫ్రెష్ కాదని చెప్తాము. నేను చెప్తున్నానండి, నేను నిన్న మొన్న కూడా డైలీ కూడా ఇన్ఫార్మ్ చేస్తున్నాను. మీరు ఒక్క పని చేయాలి, ఫస్ట్ టైము డ్రై వాష్ అవసరం లేదు. ఇప్పుడు నేను పెట్టే కలెక్షన్లో దేంట్లో కూడా డ్రై వాష్ అస్సలు అవసరం లేదు. కానీ ఫస్ట్ టైం ఈ డ్రై వాష్కి ఇవ్వండి, అప్పుడు మీకు శారీ అనేది చాలా ప్రాపర్గా ఫ్రెష్ పీస్ ఎలా అయితే ఉంటుందో అలాగుంటుంది. ఎందుకంటే ఆ డ్రై వాష్లో ఐరన్లో నీట్గా వచ్చేస్తుంది శారీ, ఇంకా అంతకుమించి ఏం అవసరం లేదు. ఇంకా అన్నీ కూడా రీజనబుల్ రేట్లలో మనకి రోజు రోజుకి ట్రెండింగ్ మారిపోతుంది కాబట్టి తక్కువ బడ్జెట్లో మంచి కాస్ట్లీ డిఫరెంట్ కలెక్షన్స్ అయితే మన దగ్గర మనం ఛానల్లో ఉంటాయి. అండ్ మనము ఇన్స్టాలో కూడా పేజీలో అన్నీ డైలీ ఫాలో చేపిస్తున్నాము. కలెక్షన్ అక్కడ కూడా అవైలబిలిటీలో వస్తుంది. సో చెక్అవుట్ చేయండి ఒకసారి, అను ట్రెండీ అని చెప్పి సెర్చ్ చేయండి. ఇన్స్టాలో కూడా కొత్త వెరైటీ పెడుతున్నాను, దీంట్లో పెట్టని దాంట్లో పెడుతున్నాను. సో అను ట్రెండీ అని చెప్పేసి మీరు ఇన్స్టాగ్రామ్లో సెర్చ్ చేయండి, మీ కలెక్షన్ కనపడుతుంది. ఓకేనా? సో దాన్ని బట్టి కూడా మీరు ఫాలో చేసుకోవచ్చు. అండ్ శారీలోకి వెళ్ళిపోదాము. ఒరిజినల్ బనారస్ ఖడీ జార్జెట్ ఫీల్ అయితే మీరు ఖచ్చితంగా క్యాప్చర్ చేసుకుంటారు. మిక్స్లో 5000 6000 అమ్ముతున్నారు. పక్కగా మేము చెప్పలేం కానీ ఛానల్స్ పేరు, ఇన్స్టా పేజీల పేర్లు చెప్పలేము. పెద్ద పెద్ద ఛానల్స్లో ప్లెయిన్ బ్లౌజు పక్కాగా రన్నింగ్లో వస్తుంది బ్లౌజు, హ్యాండ్కి ఈ విధంగా బోర్డర్ అండి. ఎక్సలెంట్ స్టాకు, చాలా రీజనబుల్ ప్రైజు, షిప్పింగ్ ఫ్రీ వేసుకో, మళ్ళీ ఫ్రీ షిప్పింగ్ మీకు. చూడండి ఎంత బాగుందో, ఎంత గార్జియస్ శారీ అండి, ఎంత గార్జియస్ శారీ, ఎక్సలెంట్ శారీ అండి. 2900 పడుతుంది. మనం ఇచ్చే ఆఫర్ రేటు 3500 అమ్మాలి, ఇది 2900 ఆఫర్ ప్రైస్ అండి. చూసుకొని కొనుక్కోండి. డిజైన్ ఎంత బాగుందో, Maroon colour combination highlight. So this is the blouse. 3500 ఈజీగా అమ్మొచ్చు, ఎందుకంటే ఫ్యాబ్రిక్ వర్త్ ఉంటుంది. ప్యూర్ ఒరిజినల్స్ కడ్డీ బై కడ్డీ జార్జెట్స్ వేసుకో. ఎక్స్ట్రాడినరీ ఉంది పీస్ అయితే మాత్రం, చాలా gorgeous. Maroon colour combination sari అండి. ఆ పైన బోర్డర్ చూసారా, మొత్తం రాజస్థానీ రంకాట్ స్టైల్ వీవింగ్ అనమాట. మల్టీ కలర్ మీనా వీవింగ్స్ అండి. మెరూన్ కలర్ ఇది 2900 పడుతుంది. ఫ్యాబ్రిక్ కూడా కంప్లీట్గా ఫీల్ అవుతారు మీరు, ఎంత బాగుంది టెక్స్చర్ చూడండి. కట్ చెంగులో కూడా ప్లెయిన్ ఏం లేదు, చూపిస్తాను ఒక శారీకి చూపిస్తాను. సో ప్లెయిన్ బ్లౌజు చూడండి, ఇక్కడ నుంచి కూడా కట్ చెంగులో టోటల్ వచ్చేస్తుంది మనకి జరీ వీవింగ్ అనేది. ఛాలెంజింగ్ ప్రైజులు అండి, మనం ఇచ్చే ఛాలెంజింగ్ ప్రైజులు. నెక్స్ట్ మెహందీ గ్రీన్, సేమ్ డిజైన్ అండి, మంచి మెహందీ గ్రీన్ అండి, సూపర్ ఉంది శారీ. మొత్తం రాజస్థానీ స్టైల్ వీవింగ్స్, ప్యూర్ కడ్డీ జార్జెట్స్లో ఈ డిజైన్స్ మేడం. ఈ రేటుకి వేసుకో, ఈ రేటుకి ఖచ్చితంగా మేము కూడా 3300 అమ్మాలి.
మనం ఇచ్చే దాంట్లోనే చాలా రీజనబుల్ రీజనబుల్ ప్రైస్లో అయితే ఇస్తున్నానండి మేమైతే. సో చూసుకోండి ప్రోడక్ట్ ఎంత బాగుందో అసలు. నెక్స్ట్ శారీ అండి, పింక్ కలరు కడీ జార్జెట్. ఇది కూడా ఇదిగోండి, బోర్డర్ ఇక్కడ ఫినిషింగ్ లేదు. ప్రతి చీరలో కూడా ఎలా ఉంది ఏంటని చాలా క్లారిటీ ఉంటుందండి. సెకండ్ స్టాక్ అయినా హ్యాపీ కొనుక్కోవచ్చు. డ్యామేజ్లు అయితే ఏముండవు. వస్తే రిటర్న్ అసలు అవసరం లేదు, మేమే చెక్ చేసి పంపిస్తున్నాం. This is the buti, silver gold meenakari buti, flower వచ్చేస్తుంది పళ్ళు అంతా కూడా. అండ్ బ్లౌజ్ ప్లెయిన్లో బ్లౌజు, హ్యాండ్కి ఈ విధంగా బార్డర్ వచ్చేసింది. వేసుకో. 2800, ప్యూర్ లైట్ వెయిట్ వస్తుంది. ఒరిజినల్ బ్రాండెడ్ ఐటమ్ ఇది. ఫ్యాబ్రిక్ మనకు కంపల్సరీగా ఎక్సలెంట్ ఉంటుంది. 2800 పడుతుందండి ప్రైస్. నెక్స్ట్ ఈ ఫ్యాబ్రిక్ అండి, కొత్త ఫ్యాబ్రిక్. ఇంతకు ముందు సేమ్ ఇందులో నేను కొంచెం బేబీ పింక్ కలర్ పెట్టాను, చాలామంది అడిగారు. Raw tussar georgette, raw tussar georgette మార్కెట్లోకి ఫ్రెష్లో ఇంకా రాలా, ఇంకా వెల్ నోటెడ్గా రాలేదు. చాలా చాలా బాగుంటుంది ఐటమ్ కూడా. రా టస్సర్ జార్జెట్ అండి, 2800 పడుతుంది. ఓవరాల్ శారీ మొత్తం ఇదే విధంగా వస్తుందండి మనకి. Raw tussar georgette pure ones ఇవన్నీ కూడా. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇదిగోండి blouse, this is the blouse అండి. సేమ్ శారీ రిమైనింగ్ అంతా ఉంది చూడండి. బ్లౌజు ఇక్కడ నుంచి కూడా జరీ వచ్చేస్తుంది. నెక్స్ట్ సేమ్ అండి, రా టసర్ జార్జెట్లో పింక్ కలరు, 2800 పడుతుందండి. ఇది కూడా ఇది ఇలా వస్తుంది బుట్టి వచ్చేటప్పటికి. అండ్ బ్లౌజ్ కంపల్సరీగా ప్లెయిన్ ఉంటుందమ్మా, ప్లెయిన్ బ్లౌజ్, హ్యాండ్కి బార్డర్ వస్తుంది. వేసుకోరా, చాలా చాలా బాగుంటుందండి. Pure original quality madam, pure original quality. So this is the sari. Simple buta, పెద్దవాళ్ళు ఎవరైనా లేదు పిల్లలు కూడా అండి, కాలేజ్ గోయింగ్ గర్ల్స్కి స్పెషల్గా వాళ్ళు ఏంటంటే ఇలాంటి నైస్, చాలా నైస్గా ఉంటుంది, చాలా క్లాస్గా నైస్గా సింపుల్ బుటాతో మల్టీ కలర్ బ్లౌజులు ఏదైనా కూడా పేరప్ చేసుకునేటట్టు ఉంది. డిజైన్ కూడా సూపర్గా ఉంది. నెక్స్ట్ సేమ్ రా టసర్ జార్జెట్లో ఫస్ట్ చూపించాను సంపంగి గ్రీన్ కలర్లోనే వైలెట్ కలర్ కాంబినేషన్ అండి. సేమ్ అదే ఫ్యాబ్రిక్ వస్తుంది, కడీ జార్జెట్ కాదు ఇది, రా టసర్ జార్జెట్ అండి ఫ్యాబ్రిక్. ప్లెయిన్లో బ్లౌజ్, హ్యాండ్కి బార్డర్ వచ్చేస్తుంది. 2800 అండి ప్రైస్. అండ్ నెక్స్ట్ ఈ డిజైన్ చూసారా ఎంత బ్యూటిఫుల్గా ఉందో, మొత్తం బాందిని వచ్చేసింది. ఇది కూడా మనకి ఖడీ జార్జెట్, ఖడీ జార్జెట్స్, raw tussar georgettes and గజ్జీ సాటిన్స్, మూడు రకాలు ఉన్నాయి ఈ వీడియోలో party wear collection. So pure gold జరీతో ఈ విధంగా వచ్చేస్తుంది. అండ్ పళ్ళు పాటు వేసుకోరా, మంచి రాణి పింక్ అండి, పట్టు రాణి పింక్. ఇందాక మీరు చూసింది కూడా రాణి పింకే, బట్ దానికి దీనికి తేడా ఉంటుందండి. ఒరిజినల్స్ 5000 6000 రేంజ్లో ఉండేవి, ఫినిషింగ్స్ కొంచెం అటు ఇటుగా ఉంటాయండి. ఫినిషింగ్ చేసే ఉంది, ఇదిగోండి మడతపడింది చూసారా, నీట్గా ఫినిషింగ్ చేసింది. ఇలాగ ఫోల్డింగ్ అయ్యి తిరగబడింది అనమాట. అందుకని నేను చెప్పేది ఒక్కసారి డ్రై వాష్కి ఇచ్చి ఫ్యాబ్రిక్ చెక్ చేసుకోండి. నెక్స్ట్ ఇది కూడా రా టసర్ జార్జెటే మేడం, ప్లెయిన్లో బ్లౌజు, హ్యాండ్కి బార్డర్ అయితే కామన్ ఇంకా. సో చూడండి మల్టీ కలర్ మీనా వీవింగ్ వేసుకో, 2800. మంచి పీకాక్ గ్రీన్ కలరు, ఫాలింగ్ ఉంటుందండి. ఏ శారీ కూడా డ్రై వాష్ అవసరం లేదు. నేను డ్రై వాష్ ఎందుకు చేయించుకోమంటున్నానంటే నీట్గా మీకు లుక్, అపీరెన్స్, ఫ్యాబ్రిక్ తెలియాలి అంటే డ్రై వాష్ అనమాట. అంతేగాని ఇప్పుడు నేను చూపించిన దాంట్లో దేనికి డ్రై వాష్ అవసరం లేదు, నార్మల్ వాష్ చేసుకోవచ్చు. జస్ట్ ఫోల్డింగ్ పడుతుంది కాబట్టి ఐరన్ చేసుకోవాలి, అంతకుమించి మెయింటెనెన్స్ అయితే అవసరం లేదు. So this is the blouse, violet colour same అండి. Raw tussar georgette material వేసుకో, బాగుంటుంది. ఒకసారి తీసుకుంటే మీకు అర్థమవుతుంది. కొత్తది కాదు ఇదేమి, మీకు తెలియని ఇదేం కాదు. ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది, కొత్త ఫ్యాబ్రిక్ ట్రై చేశారు. సో ప్యూర్ వస్తుంది క్వాలిటీ, కడీ జార్జెట్ లాగానే ఉంటుంది, సిమిలర్గా కొద్దిగా కొద్దిగా డిఫరెన్స్ వస్తుంది. అండ్ నెక్స్ట్ పోతే మన గజ్జి సాటిన్స్ నిన్న కూడా పెట్టాను. ఒక వైట్ కలర్ అయితే అందరు అడిగారండి, లేవు మిక్సుల్లో మనకు ఒకటి ఒకటే వస్తుంది. సో బ్యూటిఫుల్ డిజైన్, ఆల్రెడీ మనం తీసుకున్న డిజైన్, ఒరిజినల్ మష్రూ గాజీ. This is the blouse, ప్లెయిన్లో blouse, హ్యాండ్కి బార్డర్ అయితే వచ్చేస్తుందండి. ఇవి కూడా మనం అదే రేటుకి అమ్మాల్సిందే, బట్ ఏంటంటే మనం అవకాశం ఉన్న దాంట్లో ప్రైస్ తగ్గించి ఇచ్చేస్తున్నాము. సో బ్యూటిఫుల్ పీస్ మేడం, 2600, challenging price 2600. Next ఇది కూడా అంతే, మషు గాజీలో ఒకటే design, heavy design madam, silver zari concept వస్తుంది. ఈ డిజైన్లో మూడు కలర్స్ వచ్చినాయి. సో బ్యూటిఫుల్ బ్లౌజ్ వస్తుంది ప్లెయిన్, ఇంకా కంపల్సరీగా ప్రతిదానికి కూడా ఇదిగోండి ప్లెయిన్ బ్లౌజ్, హ్యాండ్కి బోర్డర్ వచ్చేస్తుంది, వేసుకోరా. మూడు కలర్స్ ఉన్నాయి మేడం, సూపర్ కలర్స్. ఇది వచ్చేసరికి బ్లూ షేడ్ అండి, పౌడర్ బ్లూ అంటారు, ఇండిగో బ్లూ అంటారు. సో ఆ కలర్ కాంబినేషన్తో చాలా బాగుంది, వెరైటీ అయితే ఎక్సలెంట్ ఉంది మేడం. 2600కి ఇచ్చేస్తున్నాం ఆఫర్ ప్రైస్. నెక్స్ట్ సేమ్ అండి, magenta pink colour, plain blouse, హ్యాండ్కి బోర్డర్ వచ్చేస్తుంది, వేసుకోరు. 2600కి ఇలాంటి డిజైన్స్ మీకు గార్జియస్ డిజైన్స్ అండి, 28 అమ్మేది ఇవి కూడా. నెక్స్ట్ వైలెట్ కలర్ కాంబినేషన్ అండి, సేమ్ డిజైను, వేసుకోరా. 26 మేడం, ఇవి ఏదైనా సరే 26 తీసుకో. చాలా చాలా రీజనబుల్ ప్రైస్ ఇస్తున్నాం మనము. సో ప్లెయిన్లో బ్లౌజ్, హ్యాండ్ బోర్డరు, చెప్పేదానికి కరెక్ట్గా యాప్ట్గా ఉంటుంది మీకు కలెక్షన్ ఏదైనా కూడా. అండ్ నిన్న పెట్టిన కలెక్షన్ కూడా ఇంకా కలర్స్ ఉన్నాయి, షార్ట్ రీల్ పెట్టాను. ఇంకా ఎవరికైనా కావాలంటే 1250 కలెక్షన్ కూడా ఉంది, ఆ గ్రూప్లో పెట్టానండి. మీకు డిస్క్రిప్షన్లో 9th group link ఉంది, గ్రూప్లో జాయిన్ అవ్వండి, లింకులు వస్తాయి. ఇవాళ నుంచి ఫొటోస్ కూడా పెట్టేస్తాం మనం, ఓకేనా? Thank you so much అండి, thank you. Wonderful ఉంది సిల్వర్ జరీతో ప్యూర్ మషు గాజీ అండి, ఒరిజినల్ గాజీ, 6,000 7,000 రూపాయల క్వాలిటీ, ఆ 4-5 వేల రూపాయల క్వాలిటీ కాదు ఇది. 4500లో కూడా వస్తున్నాయి మషు గాజీలు, బట్ ఇంత ప్యూర్ రాదు. ఇంత ఫ్యాబ్రిక్ ఏంటంటే పట్టులాగా రాదనమాట, చాలా షైనింగ్ ఉంటుంది క్లాత్, పట్టులాగా ఇలా వచ్చేస్తుంది మనం ఇచ్చే క్వాలిటీ, సూపర్ క్వాలిటీ, ఓకేనా? సో thank you అండి, thank you so much for your love and support, thank you so much.